హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ అయితే కనుమ పండుగ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా చాయ్ అయితే పెట్టేసి పిల్లలకైతే పాలు అయితే ఇచ్చేసినాం. చాయ్ తాగుతున్నారు అనమాట, మురుకులు ఉన్నాయని చెప్పేసి ఇంకా చాయ్ అయితే పోసేస్తున్నాము అందరికీ. ఇంకా వాళ్ళైతే చాయ్ తాగుతారు. ఇంకా ఇవాళ అయితే మేము అందరం అయితే బయలుదేరుతాం అనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే బ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు ఇక్కడైతే ఇంకా నేను కొంచెం ఏంటంటే బ్రష్ అలా చేసిన తర్వాత 2 డేస్ బ్లాగ్స్ అనేది ఇందులో కనిపిస్తాయి అనమాట. ఈరోజు ఉన్నామన్నమాట ఇంటికాడ. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వెళ్ళిపోతాం అనమాట. సో ఆ రోజైతే ఇంకా మా ఊర్లోకి ఇట్లా అంటే కార్లో శారీస్ అయితే తీసుకొస్తాడు షాద్నగర్ నుంచి అంకుల్ వాళ్ళది, షాద్నగర్ రామలక్ష్మి షాప్ వాళ్ళది, అంటే వాళ్ళు పార్ట్నర్స్ అనమాట. ఆ అంకుల్ అయితే ఇక్కడ శారీస్ అయితే వీక్లీ 1 టైమ్స్ అట్లా తీసుకొస్తాడు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక అమ్మ వచ్చేసి మా ముగ్గురికి అయితే శారీస్ తీసుకుందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒకరి వెంట ఒకరు పిలుస్తూ ఉన్నారు అంకుల్ని. తనైతే ఇంకా అటు పోయి వచ్చిండు, ఒక లోపలికి ఊర్లోకి పోయి ఇట్లా వచ్చిన తర్వాత ఇంకా తీసుకుందామని చెప్పేసి తనైతే ఇంకా కొద్దిసేపు అయితే వెయిట్ చేసింది. అమ్మ స్నానం చేసుకొని వచ్చేంత వరకు అయితే తనైతే రాలేడు. కొంతసేపు అయిన తర్వాత తను వచ్చిండు. వచ్చిన తర్వాత మేమైతే శారీస్ కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. కొన్ని తీసుకుంటే తనైతే రేట్ ఎక్కువ చెప్తుండని చెప్పేసి కొన్ని మోడల్స్ ఇప్పుడు న్యూ మోడల్స్ శారీస్ ఉంటాయి కదా, అవి అయితే కావాలని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఎక్కువ అంటే ఈ వదిన లక్ష్మి వీళ్ళు తీసుకుంటారు. ఇక్కడ మా పిన్ని అనమాట. వీళ్ళందరూ తీసుకుంటుంటారు. వాళ్ళకైతే ఇంకా ఎక్కువ పరిచయం అనమాట అంకుల్ వచ్చేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే మేమైతే ఈ శారీస్ సన్న శారీస్ అయితే ఫస్ట్ తీసుకున్నాము. అక్క అయితే శారీస్ బాగానే ఉన్నాయని, అంటే జార్జెట్ క్లాత్ ఉందనమాట అది. కానీ ఇంకా నాకు అంత అంటే సన్నగా అనిపించింది అనమాట, అంత బాగా అనిపించలేదు. ఇంకా సరే అని చెప్పేసి కొంచెం వేరేలాగా చూద్దామని చెప్పేసి వేరే శారీస్ అయితే ఒక 2-3 శారీస్ అయితే బాగానే తీసుకుని చూస్తూ ఉన్నాము. అంకుల్ ఏమో లేదమ్మా నేను వెళ్ళిపోవాలి నాకు చెప్పేసి అంటుండ అనమాట. ఇంకా సరే సరే అని చెప్పేసి ఇంకా కొన్ని శారీస్ అయితే చూసినాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఒక 3 శారీస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ ఎల్లో వచ్చి నేను తీసుకున్నాను. ఇక్కడ ఇది పర్పుల్ గ్రీన్ బోర్డర్ వచ్చింది చెల్లి. అలాగే ఆరెంజ్ అది ఇది ఏమంటే స్కై బ్లూ కలర్ బార్డర్ వచ్చింది కదా, అది వచ్చేసి అక్క అయితే తీసుకుందనమాట. చూడండి ఈ శారీస్ అయితే అమ్మ మాకు కొనిచ్చింది అనమాట పండగకి. అంటే సంక్రాంతికి మేము శారీస్ అట్లా ఏం తీసుకోము, కానీ ఇంకా తనైతే వచ్చింది కదా, చాలా రోజులకైతే వెళ్ళినాం కదా. ఇక అమ్మ వచ్చేసి ఇప్పిస్తా అని తన అనుకుందనమాట. ఇంకా సరేలే ఇప్పిస్తుంది కదా అని చెప్పేసి మేము ముగ్గురం అయితే ఇక శారీస్ అయితే తీసుకున్నాము.
ఈ శారీస్ అయితే తీసుకొని ఇంకా కొంచెం సేపు అయితే ఇక తను పోయిన తర్వాత కొంచెం వీడియో తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ కూర్చొని కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ చెల్లి, నేను, అక్క ముగ్గురం అయితే ఉన్నాము. ఇంకా తర్వాత ఇంకా బయలుదేరదాం అని చెప్పేసి రెడీ అయితే అయినాము. ఇంకా అమ్మ వచ్చేసి ముందే వాకిలి అయితే ఊకేస్తుంది. అంటే మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఊకొద్దని చెప్పేసి ముందుగానే వాకిలి అయితే అప్పుడు 4 ఏమో అవుతుందన్నమాట టైం వచ్చేసి. ఇంకా ఆ రోజైతే అన్నయ్య అరుణాచలం వెళ్ళిన రోజు కార్ అయితే షాద్నగర్లో పెట్టేసి వెళ్ళిపోయింటారు అనమాట మా ఇంటి దగ్గర. ఇంకా తమ్ముడు మార్నింగ్ వెళ్ళి కార్ని అయితే తీసుకొచ్చిండనమాట మేము వెళ్తామని చెప్పేసి. ఇంక ఇక్కడ రెడీ అయిపోయినాక ఇంక అన్ని బ్యాగులు అయితే సదిరేసి పెట్టేసుకుంటున్నాము. ఈసారి అయితే అమ్మ మాకైతే ఏం పంపించలేదు. అంటే హాలిడేస్ ఎక్కువ వచ్చినాయి కదా, మేము సండే వెళ్ళినాము, మండే అక్క వాళ్ళు వచ్చిర్రు కదా, మళ్ళీ ఫ్రైడే వరకు అక్కడే ఉన్నామన్నమాట. ఫ్రైడే రోజు బయలుదేరినాం అనమాట మేము, ఫ్రైడే రోజు బయలుదేరినాము. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చేసిన పిండి వంటలన్నీ ఇంకా కొన్ని అయిపోయినాయి అనమాట ఆల్మోస్ట్. ఇంత జనాలకి ఏముంటాయి, అప్పటికి మళ్ళీ బాగానే చేసినాం కానీ ఇంకా ఈసారి అయితే ఏం తీసుకెళ్ళట్లేదు. ఎప్పుడైతే ఎవ్రీ ఇయర్ అయితే అమ్మ కొన్ని ముగ్గురికి కలిపేసి పెట్టిస్తుంది. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చేసి ఖుషి, అన్సి ఇద్దరే ఉంటారనమాట. ఇంక ఇల్లంతా బోసిపోయినట్టు అనిపిస్తుంది కదా. ఇంకా తనైతే ఇంకా ఏడుస్తుందనమాట. అన్సి వచ్చేసి తను కూడా వస్తా అని చెప్తుంది. ఇంక అంటే మేము అంతమంది ఉన్నాం కదా, ఇంకా కార్లో సరిపోదని చెప్పేసి చెప్తుంది లక్ష్మి. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే తమ్ముడైతే ఈ కార్ స్టార్ట్ చేసిండు. ఈ పిల్లలందరూ ఎక్కిర్రు, నేను, అక్క, చెల్లి వీళ్ళందరం ఎక్కాల్సింది ఉందన్నమాట. సో ఇక్కడైతే కొద్దిసేపు అయితే ఇంకా అన్సి అయితే సతాయించింది వస్తా వస్తా అని. ఇంకా లాస్ట్కి అయితే ఖుషి అయితే చాలా ఏడ్చింది. ఇక్కడ వీళ్ళందరూ బాయ్ చెప్తున్నారు అనమాట. కొంచెంగా అయితే ఇంకా వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా తమ్ముడు డ్రాప్ చేసి మళ్ళీ వస్తాను. కొద్దిసేపు అయితే అన్సి కూర్చుంది. ఇంకా నేను, అక్క, చెల్లి వీళ్ళందరం ఎక్కేసిన తర్వాత కొద్దిసేపు అయితే కూర్చున్నాక తర్వాత ఇంకా దిగిపోయింది అనమాట. హన్సీ వస్తే మళ్ళీ ఖుషి ఒక్కతవుతుంది కదా, మళ్ళీ ఏడుస్తుంది అని చెప్పేసి ఇవాళ నైట్ వరకు అయితే అన్న వదిన వాళ్ళు అయితే వస్తామని చెప్పారనమాట. 10 అంటే బయలుదేరుతామని అన్నారు. వాళ్ళకి టైం ఏ టైం అవుతుందో తెలియదు. ఇక్కడైతే ఖుషి అయితే చాలానే ఏడుస్తుంది, అందరం వెళ్తున్నాం కదా ఇక్కడ. ఇంకా అమ్మ అయితే తీసుకుందనమాట. ఇంకా బాయ్ చెప్పేసి మేమైతే వచ్చేస్తున్నాం అనమాట. సో అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా వచ్చేసాము. షాద్నగర్ వచ్చిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఫస్ట్ అయితే అక్క వాళ్ళని అయితే డ్రాప్ చేసినాము.
శ్రీ అయితే బాయ్ చెప్తుందనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇక్కడ వీళ్ళని దింపేసిన తర్వాత మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. వాళ్ళని దింపేసిన తర్వాత మా ఇంటికాడ మేము దిగిన తర్వాత తమ్ముడైతే ఇంకా డైరెక్ట్ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికాడ అయితే అక్క వాళ్ళు దిగిరు కదా, ఇంక ఇక్కడైతే బాయ్ చెప్తారు అనమాట. దీని తర్వాత తమ్ముడు మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చిండు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వీళ్ళైతే అక్క వాళ్ళైతే బాయ్ చెప్తుర్రు. ఇంక అట్లనే మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఫస్ట్ అక్క వాళ్ళ ఇంటి నుంచి మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసి చెల్లి వాళ్ళని దింపేసి వెళ్తున్నాం ఇక్కడ. సో ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. చెల్లి వాళ్ళ ఇంటికి గిట్ట వచ్చేసాము. చూపిస్తాను, చెల్లి వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంది. కింద పోర్షన్లోనే ఉంటారు చెల్లి వాళ్ళు. రెంట్ హౌసే. అక్క వాళ్ళదైతే ఓన్ హౌస్ అనమాట. చెల్లి వాళ్ళదేమో రెంట్ హౌస్. ఇంకా వీళ్ళైతే ఇక్కడ దిగేస్తుందనమాట. సో అంటే సాటర్డే రోజు స్కూల్ ఉందని చెప్పేసి వచ్చేసినాము. అయినా ఇంకా జనవరి 26th జనవరికి అయితే ఏంటంటే గేమ్స్ స్టార్ట్ చేస్తారు కదా అని చెప్పేసి పిల్లలు అయితే గేమ్స్ ఉన్నాయి కదా సెలెక్షన్ చేస్తారు, సాటర్డే వెళ్తామని చెప్పారు. ఇంక అందుకని ఇంకా చెల్లికి అక్కకి స్కూల్ ఉంది కదా, మళ్ళీ పిల్లలకైతే స్కూల్స్ ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా మేము ఫ్రైడే రోజే బయలుదేరిపోయి వచ్చేసాము. ఇప్పటికి టైం వచ్చేసి 4:35 అయిందనుకోండి. ఆ టైంకి అయితే ఇంకా వచ్చేసాము. ఇక్కడ చెల్లి వాళ్ళ ఇంటికాడ వాళ్ళని అయితే డ్రాప్ చేసేసి ఇప్పుడైతే ఇంకా మేము నలుగురం అయితే వెళ్తున్నాము. ఇంకా మేము ఇక్కడ ముగ్గురం దిగేసి వెళ్ళిన తర్వాత తమ్ముడు ఒక్కడు ఇంటికైతే వెళ్ళిపోతాడనమాట. సో చూడండి, ఎక్కువ శాతం అయితే తమ్ముడు అంటే మమ్మల్ని డ్రాప్ చేయడం, తీసుకురావడం, తీసుకోవడం చాలా చేస్తాడు. అన్న అయితే రేర్ అనమాట, ఎప్పుడో ఒకసారి. తనైతే ఇంకా ఎక్కువ శాతం రాడనమాట, ఎక్కువ బిజినెస్ అది ఇది అని చెప్పేసి. ఇంకా తమ్ముడు ఇక్కడైతే మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇక్కడైతే ఇల్లు అయితే కూలగొట్టిరనమాట. మా పక్కన అక్క వాళ్ళది. వాళ్ళైతే కొత్తగా ఇల్లు కడదామని చెప్పేసి ఇంకా ఇన్ని రోజులు పోయినాం కదా, వచ్చేసరికి అయితే షాక్ అయినాం అనమాట. అయ్యో ఇల్లు కూలగొట్టిరా అని చెప్పేసి. ఇంకా సో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా తమ్ముడు అయితే వెళ్ళిపోయిండు, నేనైతే ఇంకా పైకి వచ్చేసాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక వన్ ఏంటంటే సండే 1 వీక్ లేం కదా, ఇల్లంతా దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇంకా రాగానే ఈ బ్యాగ్స్ అయితే సదిరేసి పెట్టేసుకొని ఫస్ట్ అయితే వాకిలి ఇల్లు అంతా ఊడ్చేసిన తర్వాత మాపు అయితే పెట్టుకుంటున్నాను. ఇల్లంతా ఇంకా అంటే మా వారు గిట్ట అక్కడే వచ్చిండు కదా, మా హస్బెండ్ గిట్ట ఊరికి వచ్చిండు కదా, ఇంక అని చెప్పేసి ఇల్లంతా ఇంకా దుమ్ము దుమ్ము అయిపోయిందని చెప్పేసి ఇక్కడైతే ఫస్ట్ మాప్ పెట్టేసాను. పెట్టేసి ఇంకా స్టవ్ అయితే కడిగేసి ఆ రోజు మార్నింగ్ అంటే అంతకుముందు రోజు మార్నింగ్ మా హస్బెండ్ అయితే వచ్చేసిండు అనమాట. అంతకుముందే మార్నింగ్ వచ్చేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా సాయంత్రం అంటే ఆ రోజు ఇక టిఫిన్ నేను అక్కడే ఉన్నా కదా, ఇక టిఫిన్ అయితే ఏం తీసుకెళ్ళలేడు. మేము వచ్చేసరికి 3 o'clock అయితే తను వచ్చేసిండు అనమాట.
అంటే మేము రాకముందే తను వచ్చేసిండు. ఇంకా మార్నింగ్ ఏం తినిపోలేడు కదా, ఆకలి అవుతుండొచ్చు అని చెప్పేసి ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని స్టవ్ అంతా వాటర్ వేసేసి క్లీన్ చేసేసిన. చేసేసిన తర్వాత ఇక్కడైతే రైస్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ పెట్టేసి ఇంకా పప్పు చేద్దామని చెప్పేసి వాళ్ళైతే ఏంటంటే ఏం లేవు, ఇంకా 1 వీక్ అయింది కదా వెళ్ళి, ఇంకా కూరగాయలు అయితే టమాటాలు అలాగే పచ్చిమిర్చి ఉండే, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పప్పు అయితే చేద్దాం తొందరగా అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే పప్పు చేస్తున్నాను అనమాట. ఇన్ని రోజుల అంటే ఒక 1 వీక్ అట్లా ఉన్నాం కదా అక్కడ, ఇంకా అందుకని అందరం ఉన్నాం కదా, ఇక్కడ రాగానే అదోలాగా అనిపించింది, బోసిపోయినట్టు. అక్కడైతే అందరము ఒక అంటే మాకంటే ఎక్కువ అమ్మ వాళ్ళకైతే బోర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ఎవరెవరు ఉంటారు అక్కడ, లక్ష్మి అలాగే తమ్ముడు, ఖుషి, అన్సి, నాన్న, అమ్మ వీళ్ళే ఉంటారు కదా. ఇంకా కొంచెం బోసిపోయినట్టు ఇంట్లో అంతా సందడి సందడిగా ఉండి ఒకటేసారి అందరం వచ్చేసరికి వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. మేము ఇక్కడైతే వచ్చిన తర్వాత మాగిట్ట అట్లానే అనిపిస్తుంది. కానీ చిన్నగా ఉన్నప్పుడైతే ఇంటికి వచ్చిన అంటే అమ్మ నాన్న ఇద్దరు ఉంటుండ్రి, అన్న తమ్ముడు ఇంకా మ్యారేజ్ కానప్పుడైతే ఇంకా చాలా డల్గా అనిపిస్తుండే, అదోలా బాధ చాలా అనిపిస్తుండే. మేము ముగ్గురం అయితే ఇంకా షాద్నగర్ వచ్చిన తర్వాత ఇంకా ముగ్గురం వెళ్ళిపోతుంటాం కదా, ఇంటికాడ వాళ్ళే వాళ్ళే ఉంటుండ్రి. ఆ రోజు ఒక 2 డేస్ వరకు వాళ్ళకి ఏదోలా అనిపిస్తుండే. మేము ఇక్కడ వచ్చినప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే అంతమంది వీళ్ళందరూ కలిసి ఆడుకుంటుండ్రి కదా. ఇంకా వీళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ వచ్చినాక ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే ఎట్లనో అనిపిస్తుండే. ఇంకా తర్వాత పప్పు అలాగే పెరుగు అయితే చేసేసిన. ఇది next day morning, next day అనుకుంటా, సాటర్డేనో సండేనో అనుకుంటా, సాటర్డే అనుకుంటా. ఇది వచ్చేసి అయితే వదిన అరుణాచలం పోయిందని చెప్పేసాను కదా, వదిన వచ్చేసి ఇంకా అరుణాచలం నుంచి అయితే మా ముగ్గురికి శారీస్ అయితే తీసుకొచ్చింది అనమాట. వదిన వాళ్ళు అయితే ఇక్కడ అరుణాచలంలో ఇదేంటి మోక్షద్వారం ఉంటుంది కదా, ఆ మోక్షద్వారంలోకి వెళ్ళి అయితే ఈగుతురు అనమాట, వస్తున్నారు అందరూ. వదిన మామయ్య అలాగే వదిన వల్ల వదిన ఎవరు పల్లవి, అన్నయ్య, చిన్ని, కుట్టి సహా అది క్యూటీ వీళ్ళందరూ వచ్చేస్తుర్రు అనమాట. అది కొంచెంగా నాకు వీడియో షేర్ చేసిండు అన్న, ఇంకా అదైతే ఈ వీడియోలో షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. అన్న వాళ్ళు అక్కడ అరుణాచలం వెళ్ళిర్రు కదా, ఆ వీడియోస్ అయితే నాకు షేర్ చేసిండు. అవి ఎక్కడెక్కడ వెళ్ళిర్రు, ఏ ఏ ప్లేస్కి వెళ్ళిర్రు అనేది నేను కొంచెం వీడియోలాగా చేసి పెడతాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా లాస్ట్కి అయితే ఇక్కడ అన్నయ్య అయితే వచ్చేస్తున్నాను అనమాట. ఇదేనండి బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.